హైదరాబాద్లో జరిగిన కరాటే రాష్ట్ర స్థాయి పోటీలో మెదక్ జిల్లా వెల్దుర్తి హైస్కూల్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపరిచారని కరాటే శిక్షకులు ప్రతాప్ సింగ్ రాథోడ్ తెలిపారు. రాష్ట్ర స్థాయి కరాటే పోటీలో విద్యార్థులు పాల్గొని ఉత్తమ ప్రతిభ కనపరిచి పదకొండు మంది బ్లాక్ బెల్ట్ సాధించారని వెల్లడించారు. ప్రతిభ చూపిన విద్యార్థులను స్థానిక ప్రజాప్రతినిధులు అభినందించారని చెప్పారు. రాబో రోజుల్లో జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొనే విధంగా విద్యార్థులను తయారు చేస్తామని పేర్కొన్నారు ప్రతాప్ సింగ్ రాథోడ్.
కరాటే రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో మరి జెడ్పీహెచ్ఎస్ వెల్దుర్తి పాఠశాల నుండి సుమారు పదకొండు మంది విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ఆ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. మరి జెడ్పీహెచ్ఎస్ వెల్దుర్తి విద్యార్థులకు స్టేట్ లెవెల్లో పదకొండు మంది విద్యార్థులకు కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. సుమారుగా టెన్త్ క్లాస్లో చదువుతున్నటువంటి మన విద్యార్థులు నా దగ్గర నాలుగు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తా ఉన్నారు. సెవెంత్ క్లాస్లో సెవెంత్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఇదే పాఠశాల నా దగ్గర కఠినంగా శిక్షణ పొందుతున్నారు. మరి శిక్షణ పొందినటువంటి విద్యార్థులకు మరి నిన్న నిన్న ముప్పై ఒక తారీఖు నాడు మన స్థానిక జెడ్పీటీసీ రమేష్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానిక సర్పంచ్ మేడం గారు, అదేవిధంగా మరి ఎస్ఎంసీ చైర్మన్ చైర్మన్ గారు, అదేవిధంగా తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు, మరి అదేవిధంగా మరి మార్కెట్ కమిటీ చైర్మన్ మన కృష్ణగౌడ్ గారు, మరి అదేవిధంగా డైట్ ప్రిన్సిపాల్ రమేష్ రమేష్ సార్ గారు, మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి వారి యొక్క చేతుల మీదుగా మరి పదకొండు మంది విద్యార్థులకు బ్లాక్ బెల్ట్ మరియు సర్టిఫికెట్ అందించడం జరిగింది. మరి అదేవిధంగా వీరు మరి టెన్త్ క్లాస్ లో మరి టెన్త్ క్లాస్ లో పాస్ అయ్యి మరి అదేవిధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి బ్లాక్ బెల్ట్ లోనే కాకుండా ఇంకా ముందు భవిష్యత్తు ముందు భవిష్యత్తు కోసము బాగా ప్రాక్టీస్ చేయాలని.